ఉన్నాడు.
మీడియా సోదరులకి నమస్కారం. ఓకే, గత బుధవారం నేను ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ గోనుమాకలపల్లి గోనుమాకలపల్లి కౌండిన్య నది ఇసుక గురించి తెలియపరిచినాను. మీకు చెప్పినట్టుగా, మీకు తెలియజేసుకున్నట్టుగా నేను బెంగళూరులో బెంగళూరు నివాసిని. నేను బెంగళూరులో ఉంటాను. మా నాన్నగారు పలమనేరులో ఉంటారు. మాది గోనుమాకలపల్లి. గత రెండు మూడు సంవత్సరాలుగా ఇటువైపు రాలేదు. అంతకుముందు వచ్చినప్పుడు ఇది ఏరు నీళ్ళతో మంచిగా బాగా పారేది, జలజల అని అంతా బాగుండేది, ప్రకృతి అంతా చాలా ఆహ్లాదకరంగా ఉండేది. ఈ మూడు సంవత్సరాల తర్వాత ఈ ల్యాండ్ని అమ్మేద్దాము, మనం ఈ పట్టు పక్కు రావడం లేదు అనే ఉద్దేశంతో కొని కొనుక్కునే వాళ్ళని తీసుకొని వచ్చినాము. తీసుకొని వచ్చినప్పుడు ఇసుక లోడతా ఉంటారు. ఆ వాళ్ళు ఇసుక లోడతా అనేది వాళ్ళ ఇంటి కోసం అంట, వాళ్ళ సొంత దీనికి. మాకు ఇది తెలియకుండా ఇదంతా చూసేసి మాకు బాధేసి ఎంతో ఆవేదనతో బాధతో మేమేం చేసినామంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తూ మాట్లాడినాము. తరువాత ప్రస్తుత మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారిని కూడా మేము మార్క్ చేసినామంటే ఆయన ఆధ్వర్యంలోనే అనేది జరుగుతూ ఉందని మేము ఊహించుకొని మాట్లాడినాము. అది చాలా తప్పు. ఎందుకంటే మళ్ళీ పల్లెల్లో విచారించిన తర్వాత అంతా ఏమని తెలిసిందంటే ఇప్పుడు జరిగింది కాదు, నాకు తెలియదు కూడా ఇక్కడ ఏం విషయాలు జరుగుతూ ఉండేది అనేది నాకు తెలియదు. ఇక్కడ ప్రభుత్వము ఇసుక ఇండ్లకు వాడుకోవచ్చు ఫ్రీగా అనే సిస్టమ్ పెట్టినారంట. చాలా మంచి సిస్టమ్ అది. అది మాకు తెలియకుండా నేను వీళ్ళే లోడేస్తున్నారు, వీళ్ళే చేసేస్తున్నారు అనే ఆందోళన చెంది ఇదంతా చూసి బాధేసి ప్రస్తుత ప్రభుత్వాన్ని మరియు మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారిని పాయింట్అవుట్ చేసినాను. అందుకు నేను క్షమాపణ కోరుకుంటున్నాను. మళ్ళీ విచారించగా గత ముప్పై సంవత్సరాలుగా నా స్నేహితుల ద్వారా వాళ్ళ ద్వారా తెలిసింది ఏమంటే, గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఆయన రాజకీయ జీవితంలో ఉమ్మడి జిల్లాల్లో ఓకే ఆయన యొక్క దీంట్లో ఎటువంటి మచ్చ కానీ ఎటువంటి ఇది లేదు అని తెలిసింది. ఆయన చాలా ప్రజలకు అందుబాటులో ఉంటాడని, ప్రజల కోసం మంచి చేస్తారని, ప్రజల కోసం ప్రాకులాడతారని విన్నాను. కాబట్టి నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని మిమ్మల్ని అందరినీ ఇక్కడ ప్రవేశపెడుతున్నా. మీ ద్వారా మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, అమరన్నకి బేషరత్తుగా క్షమాపణ కోరుకుంటున్నాను, క్షమించమని అడుగుతున్నాను. ఎందుకంటే అటువంటి మంచి ఎమ్మెల్యే మనకు ఉండాలి. ఓకే, మన బాగోగులు చూడాలి. దాని తరువాత ఏదో ఎప్పుడైతే ఇది అయిన తర్వాత మళ్ళీ నాకు విషయం తెలిసి వచ్చిందంటే ఆయన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని సంబంధిత అధికారులకంతా తెలియపరిచి ఇప్పుడు ప్రస్తుతానికి ఏ ఇక్కడ ఎటువంటి ఇది లేకుండా ఇదిగా ఉంది. సో కాబట్టి అందరికీ నేను కృతజ్ఞతలు తెలుసుకుంటున్నా. ఒకవేళ నా వల్ల ఎవరికైనా ఎవరినన్నా నేను ఇబ్బంది పెట్టినా, ఎటువంటి ఇది ఉన్నా నన్ను క్షమించవలసిందిగా బేషరతుగా క్షమాపణ కోరుకుంటా ఉన్నాను.
ఉన్నా ఉన్నా నువ్వు ఎక్కువ అంతా ఏం చెప్పకుండా ఆల్రెడీ పాయింట్లు వచ్చేసినాయి, ఇవి మాత్రం చెప్పండి చాలు.
వచ్చేసినాయి. నమస్తే. నమస్తే కిరణ్, నమస్తే. ప్రస్తుత ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి మరియు లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, మన ప్రభుత్వ అధికారులకి అందరికీ బేషరతుగా క్షమాపణ కోరుకుంటా ఉన్నాను. నన్ను క్షమించండి. ఎందుకంటే పూర్తి వివరా వివ విషయాలు వివరాలు తెలుసుకోకుండా బాధతో నేను ఇంతకుముందు వీడియో చేసినాను. తెలిసిన తర్వాత ఇది చాలా మంచి స్కీము. ఓకే, ఇసుక ఓన్లీ ఇండ్లకు వాడుకోవాలనేది కాబట్టి ఇటువంటి మంచి స్కీములు మళ్ళీ ప్రభుత్వం తీసుకొని వచ్చి కంటిన్యూ చేయాలా. నేను గత వీడియోలో వీళ్ళందరి పేర్లు ఎత్తిన దానివల్ల నాది తప్పు జరిగింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ నేను ప్రభుత్వ అధికారులు అందరికీ, ప్రస్తుతం మన ప్రభుత్వానికి, లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి, మన అమరన్న అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి, పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి అందరికీ నేను క్షమాపణ కోరుకుంటున్నా. బేషరతుగా నన్ను క్షమించండి. కిరణ్.
విలేకరుల వారికి నా నమస్కారము. ఏదో ఒక తప్పు జరిగిపోయింది, ఏదో మీరు విలేకరుల వాళ్ళు క్షమించాలా, గత పై ప్రభుత్వము పై అధికారులు అందరూ మమ్మల్ని క్షమించాలా. ఏమిరా అంటే ఇట్లా వచ్చేసి మేము ఏదో పలమనేరు గోనుమాగనపల్లి వాసిని, పలమనేరు గోనుమాగనపల్లి కూడా పలమనేరుకు వచ్చి గోనుమాగనపల్లికి వచ్చిపోతూ ఉంటాను. వ్యాపారాలంతా పలమనేరులో ఉన్నాయి, పలమనేరులో ఉన్నాయి. కానీ ఏమిరా అంటే మాకు తెలియదు. మొన్న ఏదో బెంగళూరు నుంచి నేల కొనేదానికి ఏదో పార్టీని నా కొడుకు పిలుచుకొని వచ్చినాడు. అప్పుడు నా కొడుకు కూడా నేను వచ్చినాను.
ఇక్కడ గోనమాగనపల్లిలో ఉన్నా కానీ భూముల తొట్టు వచ్చేలేదు, పంటలు పైర్లు బలంగా చేసేలేదు ముందు మాదిరి. వచ్చి చూస్తున్నాము. ఆ పార్టీని పిలుచుకొని వచ్చినప్పుడు ఆ పార్టీతో కూడా వచ్చి చూసినాము. చూస్తే ఇసుకెత్తుతామన్నారు. ఇదంతా ఈ కుప్పలు ఇవంతా చూసి మాకు కడుపు కాలిపోయి మనసుకు బాధ వేసి, ఎప్పుడో నేను అప్పుడు చూసినప్పుడు ఏరులాగా బాగుండింది, ఇప్పుడు చూస్తే అంతా కుప్పలు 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 ఇదిగా ఉంటే మనసుకు బాధ అయిపోయేసి, అప్పుడు అనగానే ఒక ట్రాక్టర్ ఏడు ఉండింది. ఆ ట్రాక్టరు వాళ్ళు ఈ మాదిరి అమ్ముకునేకి దోలుతూ ఉండారనే ఉద్దేశంతో ఓ అని అరిసేసి ఏదో మిమ్మల్ని పిలిపి మీకు పిలిచి ఏదో మీకు ఏదో మీరు ఆ సమయానికి వచ్చినారు, ఆ సమయానికి మీరు వస్తే మిమ్మల్ని మీకు ఏదో ఏదో చెప్పేసినాను. నన్ను పై ప్రభు ప్రభుత్వం వారు పైవారు అందరూ క్షమించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ఈ చూసి ఈ కుప్పలు ఇవంతా చూసి నేను మూడు రెండు మూడేండ్లకు ముందు చూసిందే మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు చూసే కొందికి బాధ అయిపోయింది. ఆ బాధలో ఏదేదో మాట్లాడేసినాను మాట్లాడేసినాను నేను నా కొడుకు మాట్లాడేసినాము. తర్వాత తీరా వాళ్ళు మీరు మీరు వెళ్ళిపోయిన తర్వాత పల్లెల్లో విచారిస్తే, అయ్యో ఇప్పుడు కాదబ్బా ఇదంతా తీసింది మూడు నాలుగు నెలలకు ముందు తీసినారు, అప్పుడు కుప్ప అప్పుడు ముందు ప్రభుత్వంలో తీసినారు, ఆ ముందు ప్రభుత్వంలో తీసి కుప్పలు కుప్పలు పోసి కుప్పలు ఊర్లోనే పోస్తా ఉన్నారు, బెంగళూరుకి తోలుతూ ఉంటారు టిప్పర్లు తెప్పించి. అప్పుడు చేసిన పనులబ్బా ఇప్పుడు ఏడా చేయలేదు ఈ ప్రభుత్వం వచ్చినాక, ఊరికే మీరు ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వాన్ని అనేసినారు అని మమ్మల్ని ఇదే నేను దానివల్ల మమ్మల్ని అంతా ఇది చేసిన దానివల్ల అయ్యోయ్యో అవునా మాకు తెల్లేదే, మేము పొరపాటు చేసినామే, మేము తప్పు చేసినామే అనేసి మళ్ళా వచ్చేసి రిస్క్ తీసుకొని రిస్క్ అయినా కానీ మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకొని పిలిపించి ఇక్కడికి నేను మేము చెప్తా ఉన్నాము, మా తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది. ఏరా అంటే ఈ నేలలు ఈ కుప్పలు ఇవంతా చూసే కొందికి ఒక బాధ అయిపోయింది, లేని బాధతో చెప్పేసినాము. కానీ తీరా విచారిస్తే ఇప్పుడు జరిగిండేది కాదు ఇది, గత ప్రభుత్వంలో జరిగింది, గత ప్రభుత్వంలో వచ్చేసి ఇది చేసినారు. ఇప్పుడు మూడు నాలుగు నెలల నెల నుంచి ఎవరు ఏదో బాగా ఇండ్లు కట్టే వాళ్ళు మాత్రం తీసుకుపోతూ ఉన్నారు, మిగిలిన ఎవరు తీసుకుపోలేదు అని చెప్పి చెప్పినారు. అందువల్ల వచ్చేసి మళ్ళా మిమ్మల్ని పిలిపించి ఏదో ప్రభుత్వాన్ని ఏదో ఇప్పుడు గత ప్ర ఇప్పుడు ఉండే ప్రభుత్వాన్ని ప్రస్తుతం ఉండే ప్రభుత్వాన్ని తర్వాత వచ్చేసి ఏదో ఇప్పుడు ఉండే అధికారుల్ని అందరినీ క్షమాభిక్ష కోరుతా ఉన్నాము అబ్బా, క్షమాభిక్ష కోరుతా ఉన్నాము. ఏదో అందరూ క్షమించాలా, ఎవరికైనా ఒక పొరపాటు జరిగిపోతుంది కాబట్టి మళ్ళా మేము ఆ రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాము, మాది పొరపాటు అయిపోయింది అని చెప్పి మీడియా ద్వారా అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాము అబ్బా. కొంచెం అందరూ కనికరించండి.
మీ సెంటర్.